Hello friends, welcome back to our channel. Hindu మతంలో గణేశుడి ఆరాధన విశిష్టమైంది. విఘ్నాలకు అధిపతిని సకల దేవతలతో పాటు సామాన్యులు కూడా పూజిస్తారు. హిందూ పంచాంగం ప్రకారం భాద్ర మాసంలోని శుక్లపక్షంలోని చవితి రోజున వినాయక చవితిగా 10 రోజుల పాటు జరిగే ఉత్సవాలను జరుపుకుంటాం. హిందూ దేవతల గురించి అనేక ఆధ్యాత్మిక కథలు, పురాణ కథలు ఉన్నాయి. శివపార్వతుల పుత్రుడు గణేశుడు భక్తుల కోరికలను తీరుస్తారని నమ్మకం. పురాణాల కథనాల ఆధారంగా వినాయకుడి తలను శివుడు తన త్రిశూలంతో కట్ చేసిన తల నేటికి ఒక ప్రదేశంలో ఉందంట. తనను తన భార్య పార్వతి దగ్గరకు వెళ్లకుండా అడ్డుకున్న బాలుణ్ణి తలను వేరు చేసి వధించాడు. శివుడు చేసిన పనికి పార్వతీదేవి చాలా బాధపడ్డారు. అప్పుడు సకల దేవతలు పార్వతీ తనయుడికి తిరిగి ప్రాణం పోయడానికి తలకు బదులు ఏనుగు తలను అతికించి జీవం పోశారు. అయితే శివుడు కోపం తగ్గి శాంతించిన తర్వాత కత్తిరించిన వినాయకుడి తలను ఒక రహస్య గుహలో భద్రంగా ఉంచాడు. ఆ గుహ నేటికి ఉంది. కోల్కతాకు సమీపంలో ఈ గుహ ఉంది. ఎవరైనా కోల్కతా వెళ్ళినప్పుడు వెళ్ళి అక్కడ వినాయకుని శిరస్సును చూడొచ్చు. గణేశుడి తలను శివుడు ఉంచిన గుహ ఉత్తరాఖండ్లోని పిథోరాఘర్లో ఉంది. ఈ గుహను పాతాళ భువనేశ్వర్ అని ప్రత్యేకంగా పిలుస్తారు. ఈ రక్షిత గుహ పర్వతం లోపల దాదాపు 90 అడుగుల ఎత్తులో ఉంది. ఈ గుహలోని గణేశుడి విగ్రహాన్ని ఆది గణేష్ అని పిలుస్తారు. ఈ గుహను క్రీస్తు శకం 1941లో ఆది శంకరాచార్యులు కనుగొన్నారు. ఈ సంఘటన గురించి స్కాంద పురాణంలోని మానస విభాగంలో ప్రస్తావించబడింది. పాతాళ భువనేశ్వర్ గుహలో 4 యుగాలకు ప్రతీకగా మొత్తం 4 రాతి కట్టలు ఉన్నాయి. నెమ్మదిగా పైకి లేస్తుంది. ఈ రాయి కలియుగానికి చిహ్నంగా పరిగణించబడుతోంది. ఈ రాయి 1000 సంవత్సరాలకు ఒకసారి పెరుగుతుందని చెబుతారు. ఈ రాయి గుహలోని గోడను తాకిన రోజు కలియుగం అంతమంగా రోజు కలియుగం అంతమని కూడా విశ్వాసం. పాతాళ భువనేశ్వర్ గుహ చాలా మందికి తెలియదు. ఈ రహస్య గుహలో వినాయకుడు మాత్రమే కాదు, శివునితో సహా 33 కోట్ల మంది దేవీ దేవతలు నివసిస్తున్నారు. ఈ గుహలో బద్రీనాథ్, కేదార్నాథ్, అమర్నాథ్ కూడా కనిపిస్తాయి. బద్రీనాథ్లో యమకుబేరుడు, వరుణుడు, లక్ష్మీ గరుడు, గణేశుడు వంటి బద్రీ రాతి శిల్పాలు ఉన్నాయి. అమర్నాథ్ గుహ భారీ రాతి గదులు ఇక్కడ గుహలో ఉన్నాయి. పాతాళ భువనేశ్వర్ గుహలో కాలభైరవుని నాలుక కూడా కనిపిస్తుంది. చివరకు చేరుకోగలిగిన వారికి మోక్షం లభిస్తుందని నమ్ముతారు. గుహలో గణేశుడి రాతి విగ్రహం 108 రేకుల హమకమలం ఉంది, బ్రహ్మకమలం ఉంది. ఈ బ్రహ్మకమలం నుండి నీరు సహజంగానే గణేశుడి తలపై నీటి బిందువుల రూపంలో నిరంతరం పడుతూ ఉంటుంది. గుహలో ఉన్న బ్రహ్మకమలాన్ని శివుడు స్థాపించాడని నమ్ముతారు. త్రేతాయుగంలో అయోధ్యలోని సూర్యవంశరాజు ఋతుపర్ణ ఈ గుహను కనుగొన్నారని చెబుతారు. పురాణాల ప్రకారం ఒకరోజు అతను అడవి జింకను వెంబడిస్తున్నప్పుడు ఈ గుహ ముందు ఆ జింక కనిపించింది. అప్పుడు రాజు కుతూహలంతో గుహలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న 33 కోట్ల మంది దేవతలతో పాటు శివుడు, గణపతి తలను చూశాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.